ఉగాది రోజు పొరపాటున కూడా ఈ వస్తువులను వేరే వారి చేతికి అస్సలు ఇవ్వకూడదండి. మరి ఆ వస్తువులు ఏంటి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఉగాది పండగ కోసం సంబంధించిన మత్స్య పురాణంలో ఉన్నటువంటి ఈ కథ విన్నా చెప్పిన జన్మల పాపాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. భారతీయుల సాంప్రదాయ ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని చెప్పి చెప్పేటువంటి మధ్య మత్స్య పురాణంలో ఈ కథను తెలుసుకుందామండి. పూర్వం శౌనకాది మహామునులు శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్యావతారం గురించి తెలుసుకోవడం కోసం కూతురిని ఈ విధంగా అడుగుతారు. సూతుడు సూత, శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తడానికి కారణం ఏమిటి? మత్స్యావతారం గురించి తెలుసుకోవాలని ఉంది కాబట్టి మాకు పూర్తిగా వివరించండి అని కోరుకుంటారు. దానికి సూతుడు మత్స్య మహా పురాణం గురించి ఇలా చెబుతాడు. నీళ్లు నరులకు ప్రాణాధారం. అటువంటి నీటిలో నివాస స్థానాన్ని ఏర్పరచుకున్న ఆ పరబ్రహ్మ మూర్తియే నారాయణుడిగా చెప్పబడతాడు. మొదట అంటే సృష్టికి పూర్వమే ఏం ఉండేది కాదు. అన్ని వైపులా కూడా ఒక వస్తువు కానీ ప్రాణం కానీ ఉండేది కాదు. అయితే ముందు ఒక వస్తువు రూపం పుట్టింది. దాని నుంచి మహత్తు, దాని నుంచి అహంకారం, దాని నుంచి గుణాలు, అక్కడి నుంచి బ్రహ్మాదుల సృష్టి జరిగింది. బ్రహ్మ సృష్టికి పూర్వం అంతా జలమయంగా ఉండేది. ఆ జలవర్ణంలో ఎటువంటి ప్రకాశం లేకుండా ఒక పత్రం పైన ఉండేవాడు. బ్రహ్మ సృష్టి జరిగిన తర్వాత అతని వల్ల సమస్త సృష్టి విస్తరించింది. జలవర్ణంలో శయనించిన ఆది పరబ్రహ్మ తన చుట్టూ ఉన్న నీటిని తన పొడవైన చేతులతో కలియబెట్టగా అందులో నురగ పుట్టి రెండు బుడగలు లేచాయి. ఆ బుడగల నుంచే భూమి ఆకాశాలు ఏర్పడ్డాయి. అలానే భూమి మీద రాళ్ళు కొండలు కూడా కల్పింపబడ్డాయి. ఆ సమయంలో మహాపురుషుని నాభి నుంచి ఒక కమలం జన్మించింది. అప్పుడు నారాయణుడు ఒక తుమ్మెద అయి ఆ కమలం చుట్టూ తిరుగుతూ చివరకు అందులో ప్రవేశిస్తాడు. తన తేజస్సును అందులో ప్రవేశపెట్టి బయటకు వస్తాడు. తరువాత ఆ కమలం నుండి నాలుగు ముఖాలతో బ్రహ్మ జన్మిస్తాడు. బ్రహ్మదేవుడు తన చుట్టూ ఉన్న నీటిని చూసి ఆశ్చర్యపడుతూ ఓంకారనాదం వినిపిస్తాడు. బ్రహ్మదేవునికి ఏం చెయ్యాలో తెలియక ఆ తామరతాడు ద్వారా లోపలికి ప్రవేశిస్తాడు. అక్కడ నారాయణుడి గర్భగృహంలో బ్రహ్మాండమంతా సముద్రాలతో, నదులతో, కొండలతో కనిపించగా భయపడి మళ్ళీ బయటకు వస్తాడు. ఆ కమలంతో ఏం చెయ్యాలో తోచక ఒక చోట కూర్చొని ఉంటే అతనికి తపస్సు చేయి, తపస్సు చేయి అనే మాటలు వినిపిస్తాయి. అలా బ్రహ్మ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అప్పుడు నారాయణుడు ప్రత్యక్షమై, ఓ బ్రహ్మ, సృష్టిని ఏర్పాటు చేయాలన్న నెపంతో నేను నిన్ను సృష్టించా కాబట్టి నువ్వు ఈ తపస్సు చేయడం వల్ల సృష్టి చేసే మానసిక శక్తిని పొందావు. స్త్రీ రూపమైన ప్రకృతి అంతా అన్ని విధాలుగా నీకు సహకరిస్తుంది. ఇక సృష్టిని ప్రారంభించు అని చెప్పి అదృశ్యమవుతాడు. ఇక ప్రకృతి అతనికి సరస్వతి రూపంలో బ్రహ్మదేవుడు కనిపించింది. బ్రహ్మదేవుడు పురుషుడు కాబట్టి ప్రకృతి పురుష కలిగింది. అలా అతని ముఖం వలన బ్రహ్మ ముఖం నుంచి ఆరేసు అక్షరాలు పుట్టాయి. అప్పుడు బ్రహ్మ కనుబొమ్మల నుంచి దక్ష ప్రజాపతి, మనస్సు నుండి సనత్కుమార, సమస్త జాతు అనేవారు, కశ్యపాది ప్రజాపతులు జన్మిస్తారండి. ఈ వీరందరూ నివసించడానికి ఒక చోటు కావాల్సిందిగా బ్రహ్మ శ్రీ మహావిష్ణువును ప్రారంభిస్తాడు. వెంటనే కోటి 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 సూర్య తేజస్సుతో జలాన్ని ఇంకిచేస్తా ఇంకించేలా చేస్తాడు. అతల సుతలాది అధోలోకాలను ఏడు నిర్మిస్తాడండి. ఈ లోకాలన్నింటిలో కూడా దేశాలు, రాజ్యాలు, నదీ నదులు, సముద్రాలు, పల్లెలు, పట్టణాలు, చెట్లు, అరణ్యాలు మొదలైన ప్రాణుల అన్నింటికీ అరసమైన వస్తువులను, జీవరాశులు సృష్టించాడు. ఆ విధంగా సృష్టించిన జీవుని కాల ప్రమాణాలు ఏర్పడ్డాయి. ఆ జీవుని ఆయుర్దాయం నూరు సంవత్సరాలుగా పెట్టబడింది. పదిహేను రెప్పల పాఠం ఒక కాష్ట, ముప్పై కాష్టలు ఒక కళ, ముప్పై కళలు ఒక ముహూర్తం, ముప్పై ముహూర్తాలు ఒక దినం, ఒక పదిహేను దినాలు ఒక పక్షం లేక లేదా అర్ధమాసం, పదిహేను అర్ధమాసంగా చెప్పబడుతుంది. ఇలా మానవుల యొక్క కాల ప్రమాణం నిర్ణయింపబడుతుందండి. ఈ విధంగా మానవులకు ఒక సంవత్సరం, దేవతలకు ఒక్క రోజుగా నిర్ణయించబడుతుంది. అదేవిధంగా పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాల కృతయుగ ప్రమాణం అండి. పన్నెండు లక్షల తొంభై ఆరు వేల మానవ సంవత్సరాల త్రేతాయుగ ప్రమాణము, ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మానవ సంవత్సరాలు ద్వాపరయుగ ప్రమాణాలు, నాలుగు లక్షల ముప్పై రెండు వేల మానవ సంవత్సరాలు కలియుగ ప్రమాణం. ఈ నాలుగు యుగాలు కలిపి మహాయుగం అంటారండి. ఇలాంటి మహాయుగాలు వెయ్యి కలిస్తే బ్రహ్మకు ఒక పగలు, మరొక వెయ్యి కలిస్తే ఒక రాత్రి, అంటే రెండు వేల మహాయుగాలు కలిస్తే ఆ బ్రహ్మకు ఒక రోజు. ఇలా బ్రహ్మదేవునికి ఒక పగలు గడిస్తే ఆయనకు నిద్ర వచ్చి సృష్టి ఆపి నిద్రపోతాడు. అప్పుడు సృష్టి అంతా ప్రళయం వచ్చి నాశనం అవుతుంది. తరువాత వెయ్యి మహాయుగాలు గడిచిన తరువాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టిని యథావిధిగా ప్రారంభించి సృష్టిస్తారు. ఆ విధంగా పూర్వం బ్రహ్మదేవుడు నిద్రించే సమయం ఆసన్నమవుతుంది. అప్పుడు ఏం జరిగిందో చెబుతాను, శ్రద్ధగా వినండి అని చెప్పి సూతుడు శౌనకాది మహామునులతో ఈ విధంగా చెప్తారండి. పూర్వం ద్రావిడ దేశంలో సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. అతను విష్ణు భక్తుడైన ధర్మాత్ముడు. అతని రాజ్యంలో ఉన్న వారంతా కేవలం సత్యం మాత్రమే పలికేలా శాసించేవాడు. అందువలన అతనికి సత్యవ్రతుడు అనే పేరు వచ్చిందండి. సత్యవ్రతుడు ప్రతిరోజు నదికి పోయి స్నాన సంధ్యాది కృత్యాలు ముగించుకుని వచ్చేవాడు. అలా ప్రతిరోజు జరుగుతూ ఉండగా ఒకరోజు రాజు స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇస్తుండగా అతని చేరు ఒక చేప పడింది. దాన్ని అతను నీటిలో వదిలేస్తాడు. మళ్ళీ అతను నీటిని చేతిలోనికి తీసుకున్నప్పుడు ఆ చేప మళ్ళీ కనిపిస్తుంది. ఆ చేప మహారాజుతో ఈ విధంగా అంటుంది, రాజా, ఇక్కడ ఉన్న పెద్ద చేపలు నన్ను తినడానికి ప్రయత్నిస్తున్నాయి, దయచేసి నన్ను కాపాడు స్వామి అంటుంది అంటాడు. దాంతో రాజు తన చ పా చేపను తన పాత్రలో వేసుకొని తీసుకువెళ్తాడు. అలా చేపను వేసుకొని తీసుకెళ్ళిన రోజు అది పాత్రలో పట్టనంత పెద్దదిగా మారిపోతుంది. దాంతో రాజు ఆ పా దా చేపను ఒక గంగాళంలో వేయిస్తాడు. తర్వాత అది కూడా పట్టలేదు. అలానే అది పెరిగి పెద్దది అవుతూ ఉండడంతో దానిని ఒక చెరువులో విడిచివేస్తాడు. మరుసటి రోజు చూస్తే ఆ చెరువు కూడా పట్టదు. మరాజు ఇక చేసేదేం లేక దానిని అతి కష్టం మీద ఒక సముద్రంలో విడిచిపెడతాడు. అప్పుడు ఆ చేప రాజుతో ఈ విధంగా అంటుంది, ఓ సత్యవ్రతుడా, నేను శ్రీ మహావిష్ణువుని. నేను మత్స్యావతారంని ఎత్తి నీ దగ్గరకు చేరుకున్నాను. నువ్వు నన్ను ఎంత భక్తి శ్రద్ధలతో బాగా కాపాడావు. ఇంకొక పదిహేను రోజుల్లో ఒక ప్రళయం రాబోతుంది. దాంతో ఈ లోకమంతా మహాసముద్రపు నీటితో నిండిపోయి జీవులన్నీ చనిపోతాయి. కానీ నీలాంటి సత్యవ్రతుడు ఆ ప్రళయంలో చనిపోవడానికి వీల్లేదు. అందువలన ఏంటంటే నువ్వు ఒక పెద్ద నౌకను నిర్మించి అందులో మళ్ళీ సృష్టి చేయడానికి అవసరమైన ఔషధాలను, విత్తనాలను వేసుకుని సిద్ధంగా ఉండు. నీతో పాటు సప్త మహర్షులు కూడా ఆ నౌకలో ఉంటారు. అప్పుడు నేను మీ అందరినీ మహాసముద్రంలో మునిగిపోకుండా పడవ తాడును నా నోటితో పట్టుకొని లాక్కుంటూ తీసుకువెళతాను. ప్రళయం సమాప్తం అయ్యేంత వరకు కూడా మీకు తోడుగా ఉండి కాపాడుతాను అని చెప్పి పలుకుతుంది. మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు మాటలు విని ఆ రాజు ఎంతో సంతోషించి ఆ విధంగానే సిద్ధం చేసుకుని ప్రళయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రళయ సమయం ఆసన్నమవుతుంది. ద్వాదశ ఆదిత్యులు ఆకాశంలోనికి ప్రవేశిస్తారు. ఆ ఎండకు వేడికి సర్వజీవ రాశులు నిప్పుల్లో మాడి మసైపోతూ ఉంటాయి. అగ్నిదేవుడు విజృంభించి తన ప్రతాపాన్ని చూపిస్తాడు. కొంతకాలం ఇలా గడిచిన తర్వాత మహావర్ష కొంతకాలం ఇలా గడిచిన తర్వాత మహావర్షం వస్తుంది. తర్వాత అది మొత్తం వర్ష నీటితో నిండిపోతుంది. సత్యవతుడు విత్తనాలతో నిండినటువంటి ఓడ సురక్షితంగానే ఉంటుందండి. ఆ విష్ణుమూర్తి స్వరూపంతో ఆ మత్స్యావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు పడవతో నోటితో చేప పట్టుకుంటుంది. ఆ సమయంలో సప్త మహర్షి మహర్షులు పడవలోనికి ఎక్కుతారు. ఆ చేప వారందరూ కూడా ఉన్న ఓడను లాక్కుంటూ తీసుకువెళ్ళిపోతుంది. అనుకోకుండా నాలుగు వైపులా నాలుగు మహా అంధకారం అలుముకుంటుంది. కేవలం ఆ దీప తేజస్సు, సప్త మహర్షుల తేజస్సు తప్ప ఎటు చూసినా చిమ్మ చీకటిగా ఉంటుంది. ఆ విధంగా ప్రళయం అంతమయ్యే వరకు కూడా ఆ చేప వారందరినీ కాపాడుతూ వస్తుందండి. తరువాత బ్రహ్మదేవుడు నిద్రలేచి సృష్టిని కొనసాగించాలని ప్రయత్నిస్తాడు. కానీ బ్రహ్మదేవుడు నిద్ర మేల్కొని చూడగా సోమకుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలను దొంగలించుకుని పోతాడు. వేదాలు లేకుండా సృష్టి చేయడానికి తగినంత శక్తి సామర్థ్యం బ్రహ్మకు లేదు. ఇంకా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును మనసులో ధ్యానించగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మ ముందు ప్రత్యక్షం అవ్వగా బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుతో ఈ విధంగా అంటాడు, దేవా, నీకు తెలియంది ఏం లేదు కదా, నీ వల్లే ఈ లోకాలన్నీ పుట్టి పెరిగి చివరకు నశిస్తున్నాయి. నేను నిద్రపోయే సమయంలో సోమకుడు అనేటువంటి రాక్షసుడు నా వద్దన ఉన్న వేదాలను అపహరించాడు, మహాసముద్ర గర్భంలో దాచాడు. ఆ వేదాలు నా దగ్గర లేకపోవడం వల్ల సృష్టి చేయడంలో నాకు శక్తి పోయింది. నన్ను కరుణించి ఆ వేదాలను సంపాదించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మతో ఈ విధంగా అంటాడు, బ్రహ్మదేవా, విచారించకు. నేను ఈ మత్స్యావతారంలో వెళ్ళి సముద్రంలో ఎక్కడ ఉన్నా ఆ సోమకుడిని వెతికి పట్టుకొని సంహరించి వేదాలను నీకు అప్పగిస్తాను అని చెప్పి సముద్రంలోనికి వెళతాడు. సోమకాసురుడు దొంగలించిన వేదాలు ఆహార పదార్థాలు అనుకొని చెప్పి మింగుతాడు. కానీ అతనికి ఆకలి తీరదు. ఆహారం కోసం సముద్రంలో వెతుకుతూ ఉండగా ఆ సమయంలో చేప రూపంలో ఉన్న శ్రీకృష్ణుని మింగాలని చూస్తాడు. ఆ విధంగా శ్రీహరి సోమకాసురుడి మధ్య భీకర యుద్ధం కలుగుతుంది. సోమకాసురుడు అనే రాక్షసుడు మహాబలశాలి అవ్వడం వల్ల వారి ఇద్దరి మధ్య కొన్ని సంవత్సరాలు యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో చేప రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు కోరలతో పొట్టను చీల్చి సంహరించి అతని కడుపులో ఉన్న వేదాలను ఒక దక్షిణావృత శంఖం తీసుకొని బ్రహ్మ దగ్గరకు చేరుకుంటాడు. శ్రీహరి చేతిలో ఉన్న బ్రహ్మదేవుడు సంతోషిస్తాడు. ఇక అప్పుడు మహా శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మదేవునికి ఇచ్చి, బ్రహ్మదేవా, ఈ సృష్టిని కొనసాగించు అని చెప్పి చెబుతాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడు చైత్ర శుద్ధ పాడ్యమి రోజు అంటే ఉగాది రోజు వేదాలను తీసుకుని సృష్టి చేస్తాడన్నమాట. ఆ విధంగా మత్స్యావతారం ధరించి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో శ్రీ మహావిష్ణువు సోమకాసురుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోనికి వచ్చిందని సూతుడు శౌనకాది మహామునులకు చెబుతాడు. ఈ కథను విన్నా, చెప్పినా, చదివిన జన్మల పాపాలు పోతాయండి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఉగాది రోజు పొరపాటున కూడా ఈ వస్తువులను దానం చేసినా, వేరే వారి చేతికి ఇచ్చినా ఇంటిలో ఉన్న ధనం అస్సలు నిలవదని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయండి. పొరపాటున ఉగాది రోజు ఈ వస్తువులను ఇంటికి వచ్చిన బంధువులకు కానీ లేక ఎవరికైనా సరే ఇస్తే మాత్రం ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోతుందండి. కొత్త సంవత్సరంలో ఇక మీరు కష్టాలు అనుభవించక తప్పదు. ఉగాది రోజు చాలామంది కూడా దానాలు చేస్తుంటారు. అలా దానం చేసేవారు పొరపాటున కూడా చీపురును దానం చేయకండి. అలా ఇస్తే మన ఇంటిలో లక్ష్మీదేవి నిలవదండి. డబ్బు ఊరికే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలానే ఉగాది రోజు కొబ్బరి నూనెను కూడా ఎవరికీ దానంగా ఇవ్వకండి. ఇంటికి వచ్చిన బంధువులకు కూడా మీ చేతితో కొబ్బరి నూనె ఇవ్వకూడదు. అలానే మీ చేతితో రాయకూడదు కూడా. అలానే కొబ్బరి నూనెను ఫ్రీగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఆ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి వారి వెంట వెళ్ళిపోతుంది. ఇంటిలోని వారి చేతికి ఇవ్వవచ్చు, కానీ బయట వారికి మాత్రం కొబ్బరి నూనెను చేతితో ఇవ్వకూడదు. అలానే ఈరోజు కత్తులు, కత్తెరలు, సూదులు లాంటి పదులైన వస్తువులను కూడా ఎవ్వరి చేతికి ఇవ్వకూడదండి. అలా ఇవ్వడం వలన రాబోయే సంవత్సరంలో మీకు వైరం వస్తుంది, దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది, ఏది చేసినా సరే కలిసి రాదు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. కనుక ఉగాది రోజు ఇలాంటి వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకండి. అలానే ఈ రోజు ఆహారం దానం చేసేవారు పాడైపోయిన ఆహారాన్ని దానం చేయవద్దు. దీని వలన న్యాయ సంబంధమైన సమస్యలు వస్తాయండి. అలానే ఈరోజు చిరిగిన వస్తువులను దానం దానం చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉగాది రోజు దాన ధర్మాలు చేసేటప్పుడు, వేరే వారి చేతికి వస్తువులను ఇచ్చేటప్పుడు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించండి. లేదంటే దరిద్ర దేవత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందువలన తప్పక ఈ నియమాలను పాటించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.